అనిల్ కుమార్ గారిని మీరేమైనా అడుగుతారా?
లేదండి, వారు మొట్టమొదటి ఏంటంటే వాళ్ళని అభినందించాలి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ యొక్క మాటలు కాకుండా ఒక మంచి మాటలు మాట్లాడారు. తప్పు ఉంటే వాళ్ళందరినీ శిక్షించండి అన్నారు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చెప్పిండేటువంటి మాటల ప్రకారమే ఎప్పటికీ అన్యాయం అనేటువంటిది ఆగదు, ఖచ్చితంగా ప్రజలు శిక్షిస్తారన్నారు. వాళ్ళు శిక్షించారనేటువంటి విషయం వాళ్ళకు కూడా తెలుసు కాబట్టి ఇంకా వాళ్ళ గురించి నేనేం మాట్లాడాల్సినటువంటి పని పని లేదు. ఇక పొట్టి శ్రీరాములు గారి యొక్క సంస్మరణ సభకు ఇవ్వడం అనేటువంటిది గతంలో తెలుగుదేశం హయాంలో ఉన్నప్పుడే, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మాజేటి పాపారావు గారు ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులుగా ఉండి ఒక దే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక బంద్కు పిలిపించారు. ఆ రోజు ప్రజల్లో వచ్చిన స్పందన చూసిన తర్వాత అసెంబ్లీలో ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వారిని గుర్తించాలని పొట్టి శ్రీరాములు జిల్లా అనేటువంటిది ఏర్పాటు చేసిండేటువంటిది కూటమి ప్రభుత్వం. ఈ రోజు అమరవీరుల యొక్క పొట్టి శ్రీరాములు గారి యొక్క వర్ధంతిని ఈరోజు గుర్తిస్తున్నటువంటిది కూటమి ప్రభుత్వం.
ఆత్మార్పణ సంస్కరణ దినంగా.
ఇది చాలా అవసరం అండి.
అవును
ఎందుకంటే అహింసా పద్ధతిలో వారికి వారి యొక్క చరిత్రను కూడా ఒకసారి గుర్తుంచుకోవాలి.
ఉన్నారు బయట బయట.
అవును
ఏదైతే తప్పు ఉందో సమాజంలో ఆ రోజు అంటరానితనం ఉండేది. ఆయన మెడకు ఒక పలకలాగా వేసుకొని దాంట్లో అంటరానితనం మహాపాపం అని ప్రతి ఒక్క ఎవరైతే అంటరానితనాన్ని పాటిస్తున్నారో వాళ్ళ దగ్గరికి పోయి విమర్శించలే, వాళ్ళని కొట్టలే, తిట్టలే, కేసులు పెట్టలే. వాళ్ళ అంగడి దగ్గర నిలబడుకునేసేసి వాళ్ళ షాప్ దగ్గర నిలబడుకొని ఆయన చెప్పేవాళ్ళు. ఈ అహింసా సిద్ధాంతంతో ఆయన మార్పులు తీసుకొచ్చారు. ఇంకా ఏంటంటేనండి, యాభై ఎనిమిది రోజుల పాటు నిరాహార దీక్ష చేసినప్పుడు మధ్యలో ఒకసారి నెహ్రూ గారు, ఆయనకు వచ్చే తీరిక లేదులేండి, ఆయనకంతా చాలా బిజీగా ఉన్నారు. ఆయన భాషా ప్రయుక్త రాష్ట్రాలు రావడం ద్వారా మనం అప్పుడు మద్రాసులోకి వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ బానిసల్లాగా లేకపోతే మనకు తెలియని భాషల్లో ఉన్నాం కాబట్టి భాషా ప్రయుక్త రాష్ట్రాలు కావాలని ఆ మహానుభావుడు ప్రాణత్యాగం చేయడానికి కూడా కావాలని వేశారు. అది వాస్తవంగా అయితే పార్లమెంట్లో ఒక నాలుగు రోజుల్లో తీసుకోవాల్సిన నిర్ణయం. ఆ నిర్ణయాన్ని కాంగ్రెస్ పార్టీ చేయలేదు. ఆఖరికి మధ్యలో ఒకసారి ఇంకా దాదాపుగా ఆయన మరణించేటువంటి దానికి కొంచెం ఉండేటప్పుడు నెహ్రూ గారు ఒక సందేశం పంపించారు, నెక్స్ట్ యొక్క పార్లమెంట్లో అయినా మేము చేస్తాము, దయచేసి మీరు నిరాహార దీక్ష విరమించండి అని. ఆ మహానుభావుడు ఆయన చెప్పిండేది మాటలు ఏంటంటే, నేను మరణించినా పర్వాలేదు, నా ఆశయం మాత్రం మరణించకూడదు, నేను చనిపోయిన తర్వాత అయినా సరే భాషా ప్రయుక్త రాష్ట్రాలు రావడం ద్వారా అతి పేదవానికి కూడా పరిపాలన అనేటువంటిది సౌలభ్యం కలుగుతుంది. అది ఒక్క తెలుగుకే కాదండి, కర్ణాటక కానివ్వండి, తెలుగు కానివ్వండి, మహారాష్ట్ర కానివ్వండి, గుజరాతీకి కానివ్వండి, భాషా ప్రయుక్త రాష్ట్రాలు అంటే పరిపాలన వచ్చేటువంటిది అధికారులకి మరియు కింద ఉండేటువంటి అట్టడుగు ప్రజలకు కూడా ఉండాలి అనేటువంటిది.
అవును రైట్
అటువంటి మహానుభావుని యొక్క సంస్మరణ దినోత్సవాన్ని వారిని ఈ రోజు గుర్తించడం అనేటువంటిది నిజంగా కూటమి ప్రభుత్వం చేస్తున్న గొప్ప కార్యక్రమం. ఇక ఈ దీనికి విషయానికి వస్తే ఎప్పుడు కూడా రైస్కు సంబంధించి కానీ దీనికి కాదండి, అవినీతి అనేటువంటిది ఉన్నప్పుడు ఇట్లాంటి మహానుభావులను ఆదర్శంగా చూపించాలి. అరే ఆయనకి ఏం అవసరం లేదయ్యా, నువ్వు మానేసేసాయి అన్నా కూడా నా ఆశయం, నేను మరణించినా నా ఆశయం కావాలని ఇట్లాంటి మహానుభావుల యొక్క త్యాగాల కారణంగా మనం రాష్ట్రాన్ని సంపాదించుకున్నాం, మనం దేశాన్ని స్వాతంత్రాన్ని సంపాదించుకున్నాం అనేటువంటిది ప్రజలకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కూటమి ప్రభుత్వం మంచిగా చేసింది కాబట్టి కూటమి ప్రభుత్వంకి ప్రత్యేకించి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. ఇక రేషన్ బియ్యానికి సంబంధించి వారు ఈరోజు కామెంట్ చేస్తున్నారు, ఫలానా వాళ్ళు కూడా వ్యాపారంలో ఉన్నారు కదా అని.
అవును,
మా వ్యాపారంలో ఉండేటువంటి ఒక మాట వాస్తవమే, వ్యాపారంలో ఉండడం అనేటువంటి తప్పు కాదండి. కానీ ఆ వ్యాపారాన్ని అవినీతిగా అంటే చట్టాలకు వ్యతిరేకంగా సొంత లాభం కోసం ఉపయోగించుకోవడం అది అనేటువంటిది మంచిది కాదు.
రైట్
ఇంతవరకు వైఎస్ఆర్సీపీ చేసింది అదే కదా. మా ప్రాంతంలోనేనండి ఎలా ఉండేదంటే, వారు అన్నారు పోలీసు అనేటువంటిది లేదు అని. వాస్తవంగా పోలీస్ అనేది ఉంది, కాకపోతే ఆ పోలీస్ అనేటువంటిది కేవలం వైఎస్ఆర్సీపీకి బంటుల్లాగా తయారైపోయారు అప్పుడు ఉండేటువంటి వ్యవస్థ. వాళ్ళు ఎలా ఉండేదంటే అండి, మా ప్రాంతంలో ఒక వ్యక్తి చిన్నగా ఉండేటువంటి ఒక వ్యక్తి, ఎందుకంటే ఒక వ్యక్తి కొంటున్నాడు, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడు కొంటున్నాడు, ఆయనకు కొనేదానికని చెప్పి ఇతను కొనుక్కుంటూ అతనికంటే రెండు రూపాయలు ఎక్కువ ఇస్తే ఇతనికి ఎక్కువగా వస్తుంది అని ఇతన్ని అరెస్ట్ చేయించారు. కళ్ళ ముందర ఉండేటువంటి ఒక మిల్లులో వేల బస్తాలు వెళ్ళేటువంటి వాళ్ళని అరెస్ట్ చేయలే వాళ్ళు. ఒక ఇరవై కేజీలు మాత్రమే ఎవడైనా తీసుకుని పోయేసేసి వాళ్ళ దగ్గరకు అమ్ముకోవాలనుకుంటే వాళ్ళని అరెస్ట్ చేయించారు. ఇట్లా యంత్రాంగాన్ని మిస్యూటిలైజ్ చేసింది వైఎస్ఆర్సీపీ పార్టీ. వారు చెప్పిండేది కరెక్టే వర్మ గారు. ఆ రోజు ఒక భయానకమైనటువంటి వాతావరణంలో ఎక్కడ కేసులు పెడతారో, ఆ కేసులు పెట్టిన తర్వాత ఏ విధంగా చేస్తారో, పోలీసులు రఘురామరాజు గారిని ఏ విధంగా లాఠీలతో కొట్టిండేటువంటి ఇవంతా, లేకపోతే ఆ రోజు డాక్టర్ సుధాకర్ని బయట కళ్ళ ముందర ఒక డాక్టర్ అనేటువంటిది కాకుండా ఆయనంతా చేతులు కట్టేసేసి ఆయన పిచ్చోనిలాగా తయారు చేసి ఆయన చంపిండేది.
okay
ఇవంతా ఎందుకు చేశారనుకున్నారు? ఒక వ్యక్తి కాదు, మేమంటే భయం ఉండాలి, మమ్మల్ని ఎవడూ కూడా వ్యతిరేకించకూడదు, మేము ఆ భయంతోనే ప్రజలు బతకాలి, ఇలాంటి పరిస్థితిని వాళ్ళు క్రియేట్ చేశారు అని చెప్పి నేను చెప్తున్నాను.
right right రైట్ అనిల్ కుమార్ గారు కంక్లూజన్ ఇవ్వండి సార్. ఆత్మార్పణ సంస్కరణ దినంగా పొట్టి శ్రీరాములు గారి వర్ధంతిని నిర్వహించాలని కేబినెట్ తీసుకున్న నిర్ణయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా మీరు కూడా స్వాగతిస్తున్నారా?
పొట్టి శ్రీరాములు గారిని గుర్తు చేసుకుంటూ ఆయనకైతే నివాళులు అర్పి అర్పిస్తా ఉన్నానండి. చాలా సంతోషం. వర్మ గారు ఇప్పుడు కూడా చెప్పారు కొన్ని విషయాలు. ఒక్కసారి ఈ మాట్లాడచ్చు, ఒక్క ఒక్క పాయింట్ మాట్లాడచ్చు.
యా యా మాట్లాడండి అనిల్ గారు.
పోలీస్ పోలీస్ విషయాలు తీసుకుని వస్తే పో ఈ చెప్తా ఉన్నారు కదా వర్మ గారు, రఘురామకృష్ణరాజు గారి మీద కేసు పెట్టారు, లేకపోతే ఇంకొకరి మీద పెట్టారు, ఇంకొకరి మీద పెట్టారు.
అంటే ఇవి ఇవన్నీ అన్నది పార్థసారథి గారు, బీజేపీ నేత, మాజీ ఎమ్మెల్యే పార్థసారథి గారు.
ఓకే ఓకే పెట్టారని చెప్పి చెప్తా ఉన్నారు కదా. ఈ రోజు రాష్ట్రంలో ఒకసారి పరిస్థితులు చూడండి. ప్రతి గ్రామ స్థాయిలో చిన్న చిన్న వాళ్ళ మీద కూడా త్రీ not seven కేసులు పెట్టి ఎంతమందిని రిమాండ్లకు పంపిస్తా ఉన్నారో ఒక్కసారి గ్రామ స్థాయిలో గ్రామ స్థాయిలో పరిస్థితులు ఒక్కసారి ఆలోచిస్తే ఈ రాష్ట్రంలో తెలుస్తుంది.
అనిల్ గారు, ఇదే డైవర్షన్ పాలిటిక్స్ అంటే.
అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా రైతు ప్రభుత్వ అన్ని
మీరు చేసిన దాని గురించి చెప్తే ఇక్కడ జరుగుతోంది అని ఆరోపణ చేయడం అనేటువంటిదే డైవర్షన్ పాలిటిక్స్. అది కాదండి, దాని మీద మీరు కూడా ఖచ్చితంగా మీరు పోరాడండి, ఇబ్బంది ఏం లేదు ఇప్పుడు ఇట్లా జరుగుతోంది అని.
అన్ని వర్గాలు అన్ని వర్గాలు కూడా దగ్గర
కానీ గతంలో జరిగిండేటివి అలా జరగకూడదు అనేటువంటిది మనం కోరుకోవాలి తప్ప అది అది అవుతోంది అంటే ఇక్కడ మేము
యా యా ఒక్క నిమిషం, మాట్లాడిద్దాం, వారిని మాట్లాడిద్దాం.
అంటే మీ
చేస్తున్నారు మీరు చేస్తున్నారు అని నింద వేయడం అనేటువంటి.
పార్థసారథి గారు పార్థసారథి గారు వారిని మాట్లాడిద్దాం.
ఒకసారి పార్థసారథి గారు పార్థసారథి గారు ఒక్క మాట, మీ కూటమి వైపు నుంచి ఏ ఒక్క నాయకులు కానీ, ఏ ఒక్క మంత్రి కానీ, ఏ ముఖ్యమంత్రి గారు కానీ మాట్లాడితే ఏం చెప్తారండి?
అనిల్ గారు కంటిన్యూ చేయండి.
జగన్మోహన్ రెడ్డి గారు అట్లా చేసి ఇప్పుడు మీరేం చెప్తా ఉన్నారంటే, సరే గతంలో జరిగింది అట్లా జరగకుండా చూడాలి అని అని మీరు పోరాడండి, ఫైట్ చేయండి అని చెప్తే చాలా సంతోషం. కానీ ప్రతి మాటకి కూడా ప్రతి మాటకి ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఎలా జరిగింది ఇలా జరిగింది అని ఏదో ఒక డైవర్షన్ పాలిటిక్స్ మీరు అన్నట్టు డైవర్ట్ చేసి ఏదో కాలం గడుపుతా ఉన్నారు తప్ప ప్రజలకి ఈ కూటమి ప్రభుత్వం ఏం చేసి ఏమీ చేయలేదు, ఏమి చేయలేదు తప్పని మీకు చేయలేదు.
ఎక్కడంటే సుధాకర్ గారిది డైవర్షన్ పాలిటిక్స్ సార్, రఘురామరాజు గారిది డైవర్షన్ పాలిటిక్స్ సార్. కళ్ళ ముందర జరిగిండేటివే కదా. సుధాకర్ గారిది వీడియోలు కూడా ఉన్నాయి కదా, మీరు చూడండి ఆ వీడియోలు.
తప్పనిసరిగా
ఒక డాక్టర్ని కింద పడేసి వెనకాల చేతులు కట్టేసిండేటువంటి కనీసం మానవత్వం ఉండేవాడు ఎవడైనా దాన్ని హర్షిస్తాడేమండి? పోనీ అది తప్పు అని చెప్పేసేసి జగన్మోహన్ రెడ్డి గారు కానీ మంత్రులు కానీ ఏమైనా చెప్పారా? అతను పిచ్చోడు అని చెప్పేసి చెప్పారు. అతను అడిగిండేది ఏంటి? కరోనా టైంలో నాకు వస్తువులు సరిగా రాలేదు అని. ఒక మాట మాట్లాడేందుకు అతన్ని పిచ్చోడులాగా చేసి అతన్ని ఆల్మోస్ట్ ఆల్ చంపేశారు కదండి.
మాస్కులు మాస్కులు అడిగాడు.
రైట్ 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 అనిల్ గారు,
చెప్పండి సార్.
రైట్. మొత్తానికి ఎవరైతే అక్రమ రవాణా చేశారో రైసు వారి మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవటంలో ఎలాంటి తప్పు లేదు అని చెప్పేసి మీరు కూడా ఒప్పుకుంటారు.
ఎప్పుడైనా సరే అది తప్పు తప్పుని తప్పనే చెప్పాలి కదా సార్. ఒక మా వాళ్ళైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి సంబంధం లేదు.
ఓకే
మీకు ఒకవేళ ఎటువంటి డౌట్స్ ఉంటే అందరిని ఎంక్వైరీ చేయండి, ఫైనాన్స్ మినిస్టర్ గారు వియంకుడిని ఎంక్వైరీ చేయండి, అట్లాగే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరైనా వ్యాపారంలో ఉంటే ఎంక్వైరీ చేయండి, ఎవరు తప్పు చేస్తే వాళ్ళని శిక్షించండి.
ఓకే
ఎప్పటి నుంచి జరుగుతుందో చూడండి, ఇది ఎవరెవరు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో చూడండి. అదే కోరుకుంటూ ఉన్నాం మేము కూడా.
యా వర్మ గారు వర్మ గారు రెస్పాండ్ అవ్వండి. అనిల్ గారు ఇప్పుడు ఎవరినైనా ఎంక్వైరీ చేయమంటున్నారు.
కూటమి ప్రభుత్వం కూడా ఎప్పుడూ కూడా రాజకీయాలకు అతీతంగా ఉంటుంది. అందులో తెలుగుదేశం పార్టీ ఉండొచ్చు, బీజేపీ ఉండొచ్చు, వైసీపీ ఉండొచ్చు, వైయావుల కేసు ఇయ్యం కూడా అవ్వచ్చు. ఎవరన్నా సరే పీడిఎస్ బియ్యం ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఎవరైనా సరే ఉక్కుపాదం మోపి లోపలికి పంపించే ఏర్పాట్లో కూటమి ప్రభుత్వం ఉంది.
ఓకే
ఇది చాలా రోజుల నుంచి పీడిఎస్ పీడిఎస్ వ్యాపారం జరుగుతుంది. ఇక్కడికి ఈ కనీసం ఈ మంత్ ఎండ్ లోపల ఈ పీడిఎస్ వ్యాపారం అన్నది క్లోజ్ అయ్యి సక్రమైన వ్యాపారం వ్యాపారస్తులందరూ బియ్యం వ్యాపారం చేసుకునే వాళ్ళందరూ చేసుకునే విధంగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తా ఉంది. దీనికి కమిటీ కూడా ఈవేళ టాస్క్ ఫోర్స్ ఒకటి వేశారు. ఎవరెవరంటే కస్టమ్స్, కలెక్టర్ అంటే రెవెన్యూ, ఎస్పీ, పోలీస్ అంటే పోలీసు, అదేవిధంగా కోర్ట్స్ సంబంధించిన వాళ్ళు, వీళ్ళందరితో కమిటీ వేసి ఇప్పుడు విజిట్ చేస్తున్నారు. ఫైనల్ ఇన్స్పెక్షన్ చేస్తున్నారు. మన షిప్ ఫైనల్ ఇన్స్పెక్షన్ చేసి దాని మీద చర్యలు స్టార్ట్ అవుతాయి.
Revenue, police, civil supply, port, customs అధికారులతో టీం ఏర్పాటు చేసిన కలెక్టర్, జిల్లా కలెక్టర్.
కలెక్టర్ ఆల్రెడీ అల్లి ఆన్ the way ఉండుంటారు. ఈ పాటికి ఉదయం తొమ్మిది కల్లా వెళ్తున్నారు.
సో ఈరోజు ఏదన్నా కొత్త విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉందంటారా?
కొత్త విషయాలు వస్తాయి. అందులో ఏ విధంగా పీడిఎస్ మిక్స్ అయింది, ఏంటి, ఏ కంపెనీ నుంచి ఏం వచ్చింది అన్నది కొంచెం టైం పట్టచ్చు. కానీ ఈవేళ ఒక గ్రౌండ్ ప్రిపేర్ అవుతుంది. అక్కడ నుంచి ఎన్ని కంపెనీలు ఉన్నాయి, ఎన్ని కంపెనీల నుంచి ఆ షిప్కి వచ్చినాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏ రైస్ మిల్ నుంచి వచ్చినాయి అనేది కింద రూట్ లెవెల్ నుంచి కంటిన్యూటీగా ఎక్కడికెక్కడ వేసుకుని ఎంక్వైరీ చేసుకుంటూ వెళ్తున్నారు.
రైట్ రైట్ గ్రౌండ్ ప్రిపేర్ అయితే ఎవరి ఎవరి గ్రౌండ్ కథంలో ఉంది సార్?
ప్రభుత్వం గ్రౌండ్ బలంగా ఉంటుంది. మాఫియా గ్రౌండ్ ఎప్పుడైతే మీద పడ్డారో వీక్ అవుతా ఉంటుంది.